అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలు తగు జాగ్రత్తలు వహించాలని జంగారెడ్డిగూడెం స్టేషన్ ఫైర్ ఆఫీసర్ అబ్రహం సూచించారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో సోమవారం అగ్నిమాపక సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రివాల్వింగ్ బ్రాంచ్, బ్రాస్ బ్రాంచ్ విన్యాసాలను సిబ్బంది ప్రదర్శించారు. అనంతరం కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ అబ్రహం మాట్లాడుతూ అగ్నిమాపక వారోత్సవాల విశిష్టతను తెలిపారు. అదేవిధంగా అగ్నిమాపక సిబ్బంది చేస్తున్న అవగాహన కార్యక్రమాల గురించి వివరించారు. ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే తక్షణమే వన్ నాట్ వన్కు సమాచారం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో leading fireman M Srinivasarao, driver operator T Parthasarathy, fireman K V Ramana, Nagaraju, Rambabu, home guard Muralimohan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈరోజు బస్టాండ్లో అవేర్నెస్ కలిగించి డిమో ఇవ్వడం జరిగింది. డిమో ఇచ్చే దాంట్లో రివాల్వింగ్ బ్రాంచ్ పైపుతో ఇచ్చాం. తర్వాత రెండు బ్రాంచ్ పైపులతో హాఫ్ ఇంచుతో క్రాస్ క్రాస్ కూడా ఇచ్చేసాం. ఇవన్నీ ప్రజల అవగాహన కల్పించడానికే మేము ఈ యొక్క వారం రోజులు అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఏ విధమైన ఇబ్బందులు కలిగినా మాకు వెంటనే ఇంటిమేషన్ ఇవ్వండి, వన్ జీరో వన్ ఫోన్ చేయండి. జంగారెడ్డిగూడెం ఫైర్ స్టేషన్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీరు మా స్టేషన్ ఫోన్ చేసిన వెంటనే మీకు మా సేవలు అందిస్తాం. మా సిద్ధ సిబ్బందితో సహా మా మా సేవలు మీరు వినియోగించుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో అజాగ్రత్తగా ఉండకుండా పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండి పిల్లల దగ్గర ఏ విధమైన నిప్పు కానీ, ఏ విధమైన అగ్గిపెట్టెలు కానీ, లైటర్లు కానీ ఉండకుండా గ్యాస్ కూడా కట్టేసి మీరు మీ పనులు ఒక బయటికి వెళ్ళినా ఆఫీసులకు వెళ్ళినా జాగ్రత్తగా గ్యాస్ కట్టేసి అన్ని మెయిన్ కరెంటు మెయిన్ వాళ్ళు కూడా కట్టేసి తగిన జాగ్రత్తలు తీసుకుని మిమ్మల్ని మీరు రక్షించుకుంటారని కోరుకుంటాం. రేపు రేపు ఇందులో అగ్నిమాపక వారోత్సవాల భాగంగా అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్స్ దగ్గర అపార్ట్మెంట్ వాసులకు అవగాహన కల్పిస్తాం.